Tuni పట్టణానికి చెందిన యువకుడు అద్భుతాన్ని ఆవిష్కరించాడు. 100 మిలియన్స్ బంగారంతో శివలింగాన్ని తయారు చేశాడు. కార్తీక మాసం సందర్భంగా ఈ అద్భుతాన్ని ఆవిష్కరించడానికి తనకు 3 గంటల సమయం పట్టిందని వివరించాడు. Kakinada జిల్లా తుని బ్రాహ్మణ కాలనీకి చెందిన కోస్ట్ కోటేశ్వరరావు అనే స్వర్ణకార యువకుడు అద్భుతాన్ని ఆవిష్కరించాడు. తనకున్న కళా నైపుణ్యానికి భక్తిని జోడించి శివలింగాన్ని తీర్చిదిద్దాడు. అతి చిన్న సైజులో శివలింగం రూపొందించాడు. 100 మిలియన్స్ బంగారంతో శివునిపై నాగసర్పం ఎంతో నేర్పుగా తీర్చిదిద్ది తన కళా నైపుణ్యాన్ని చాటుకున్నాడు. ఈ సందర్భంగా కోటేశ్వరరావు మాట్లాడుతూ లింగం తయారీకి తనకు 3 గంటల సమయం పట్టిందని తెలిపాడు. 3 సంవత్సరాలుగా తన మనసులో రూపుదిద్దుకున్న కళ ఈ ఏడాది కార్తీక మాసంలో నెరవేరిందని తెలుపుతూ ఆనందం వ్యక్తం చేశాడు. స్వర్ణకార సంఘ సభ్యులు, నాయకులు కోటేశ్వరరావు నైపుణ్యాన్ని కొనియాడుతూ అభినందనలు తెలియజేశారు.
Kakinada Tuni తూర్పుగోదావరి జిల్లాలో నా పేరు కోటేశ్వరరావు అండి. ఇలా శివలింగాన్ని చేద్దామని చెప్పేసి నాకు ఎప్పటి నుంచో ఉంది. దానికి శివుడి బలంతో కార్తీక మాసం సోమవారం నాడు చేశానండి. ఇది 100 మిల్లీలు అండి. ఇది కొంటికి కూడా కనబడిన బంగారం ఇది. కానీ చేయాలని ఆ శివుడి సంకల్పంతో ఇది చేయడం అనేది జరిగిందండి. మా స్వర్ణకారులు కూడా అందరూ చాలా సంతోషపడుతున్నారు. అందరూ కూడా నన్ను చాలా అభిమానిస్తున్నారండి. శివలింగం అనేది 100 మిల్లు చేయడం అనేది అయితే మరి చాలా కష్టమైన పని అండి. 100 మిల్లు అంటే కొంటికి కనపడదు. కానీ కార్తీక మాసంలో సోమవారం నాడు నేను చేయడం అనేది జరిగిందండి.
అది చెయ్యాలనే సంకల్పం నీకు ఎందుకు కలిగింది? 100 మిలియన్ దాంతోనే చెయ్యాలని
అంటే తక్కువ తూకంలో శివుడి దాన్ని చేయాలనేది నాకు ఎప్పటి నుంచో ఒక ఆశ అండి అది. కానీ నిన్న సోమవారం పూట పొద్దున్న వచ్చి తీసి చేయడానికి మీద 3 గంటలు పట్టిందండి ఇది చేయడానికి.
Tuni Payakaraopeta స్వర్ణకార సంఘ సలహా సంఘ సభ్యుడైనటువంటి రామ సూరిబాబుని మా సోదరుడు పోస్ట్ కోటుబాబు 100 మిల్లీలు బంగారంతో, అంటే అతి తక్కువ బంగారంతో ఒక శివలింగాన్ని మహాశక్తివంతుడైనటువంటి ఓం నమః శివాయ అటువంటి శివుడి యొక్క లింగాన్ని ఒక తయారు చేసి మా సంఘానికి సభ్యులకి అందరికీ తయారు చేసి ఇచ్చాడు. అయితే పాపం చాలా నుంచి అనుకుంటున్నాడు ఆయన. అయినా భగవంతుడు ఈ సంవత్సరం ఈ కార్తీక మాసంలో ఆయనకు అవకాశం ఇచ్చినందుకు ఆ సర్వేశ్వరుని సర్వదా కోరుకుంటూ మా సంఘ సభ్యులందరికీ
అది ఎంత ఎంత బంగారం తయారు చేస్తారు?
100 మిల్లీల బంగారం అంటే కంటికి కూడా కనిపించదు ఆ 100 మిల్లీల బంగారం. ఆ బంగారంతో చేసేడు మా సంఘానికి కూడా చాలా ఆనందకరమైన విషయం. చేత సెలవు తీసుకుంటాం.